ఎక్కడ ఉన్నా పక్కన నువ్వే ఉన్నట్టుంటుంది చెలి ఇదే మల్లరి, నా నీడైనా అచ్చం నీలా కనిపిస్తూ ఉంది, అరే ఇదేం గారడి, నేను కూడా నువ్వయ్యానా, పేరుకైనా నేను లేనా, దీని పేరేనా ప్రేమ అనే ప్రియ భావన, ఓ దీని పేరేనా ప్రేమ అనే ప్రియ భావన. ఫ్రెండ్స్, ఈ పాట విన్నారు కదా, అందరికీ గుర్తుకొచ్చే ఉంటుంది ఈ పాట ఏ సినిమాలో అనేది. అదే నువ్వే కావాలి. 2000 సంవత్సరంలో వచ్చిన ఈ సినిమా అప్పటి కుర్రకారును ఉర్రూతలూగించింది. సూపర్ హిట్ అయింది, ఇండస్ట్రీ హిట్ అయింది. కానీ ఈ సినిమా వల్ల చాలామంది లవర్స్గా మారాల్సిన వారు బెస్ట్ ఫ్రెండ్స్గానే ఆగిపోయి ఉంటారని నేను అనుకుంటున్నాను. మీలో కూడా అలా బెస్ట్ ఫ్రెండ్స్గా మిగిలిపోయిన వారు ఉంటే లేదా తెలిసిన వాళ్ళు ఉన్నా ఒక్కసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.